తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ భయం వెంటాడుతోంది. కేసులే కాదు, ఇటీవల ఓ చిన్నారి బర్డ్ ఫ్లూతో మరణించడం కలవరపెడుతోంది. దీంతో ఇటీవల కోళ్లు చనిపోయిన ప్రాంతాల్లో మరోసారి ఆందోళన మొదలైంది. ఇటు తెలంగాణలో కూడా కోళ్లు చనిపోతున్నాయి. ఏపీలో బర్డ్ ఫ్లూ హడల్. బర్డ్ ఫ్లూతో ఇటీవల చిన్నారి మృతి. అప్రమత్తమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఏపీలో ఐసీఎంఆర్ పర్యటన. బర్డ్ ఫ్లూపై చంద్రబాబు సమీక్ష. కాకినాడలో బర్డ్ ఫ్లూతోనే కోళ్లు మరణం. పిఠాపురం ప్రాంతాలలో కోళ్ల రవాణాపై ఆంక్షలు. బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందిన 6 జిల్లాల్లో అలర్ట్. తెలంగాణలోనూ బర్డ్ ఫ్లూ కలకలం. ఏపీ తెలంగాణలో మరోసారి బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. తెలుగు రాష్ట్రాలను మొన్నటి వరకు భయపెట్టిన బర్డ్ ఫ్లూ మధ్యలో కాస్త చల్లబడినట్టు కనిపించింది. మళ్లీ సైలెంట్ గా రెక్కలు విదిలిస్తోంది. ఏపీలోని పల్నాడు జిల్లా నర్సారావుపేటలో 2 ఏళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూ సోకి ప్రాణాలు వదిలిన ఘటన అందరినీ ఉలిక్కిపడేలా చేయగా, అటు హైదరాబాద్లో కోళ్లు చనిపోతున్నాయి. నర్సారావుపేటలో బర్డ్ ఫ్లూ వైరస్ సోకి 2 ఏళ్ల చిన్నారి మరణించడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. గత నెల 16వ తేదీన నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూ లక్షణాలతో చిన్నారి మృతి చెందింది. బర్డ్ ఫ్లూ మృతిపై కేంద్రం అప్రమత్తమై రాష్ట్రానికి ఐసీఎంఆర్ బృందాన్ని పంపించింది. చిన్నారికి మంగళగిరి ఎయిమ్స్లో చికిత్స అందించడంతో మంగళగిరిలోని ఎయిమ్స్లో నలుగురు ఐసీఎంఆర్ బృంద సభ్యులు పర్యటించి వివరాలు సేకరించారు. శుక్రవారం నర్సరావుపేటలో పర్యటించారు. చంద్రబాబు కూడా బర్డ్ ఫ్లూతో మరణించిన చిన్నారి మృతిపై సమీక్ష నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో జనవరి, ఫిబ్రవరి నెలల సమయంలో భారీగా కోళ్లు చనిపోయాయి. ఉమ్మడి గోదావరి జిల్లాలో ఈ మరణాలు ఎక్కువగా కనిపించాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు, తూర్పు గోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలోని కోళ్ల ఫారాల నుంచి నమూనాలను మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న National Institute of High Security Animal Diseases కి పంపగా బర్డ్ ఫ్లూ అని తేలింది. అదేవిధంగా గత ఫిబ్రవరి 10 నుంచి 20వ తేదీ వరకు పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని 3 కోళ్ల ఫారాలలో పెద్ద సంఖ్యలో కోళ్లు బర్డ్ ఫ్లూ వల్లనే మృతి చెందాయని కేంద్ర ప్రభుత్వం నిర్ధారించింది. ఈ మేరకు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి గురువారం సమాచారం రావడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో కోళ్లు చనిపోయిన ఫారాల నుంచి కిలోమీటర్ వరకు ఇన్ఫెక్టెడ్ జోన్గా, 10 కిలోమీటర్ల పరిధిని సర్వేలెన్స్ జోన్గా అధికార యంత్రాంగం ప్రకటించింది. చందుర్తి, పిఠాపురం ప్రాంతాల నుంచి కోళ్లను ఇతర ప్రాంతాలకు రవాణా చేయడంపై ఆంక్షలు అమలు చేయాలని అధికారులు నిర్ణయించారు. కాగా ఇటీవల బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందిన 6 జిల్లాల్లోని వ్యాధి నిర్ధారిత ప్రాంతాలను అంటువ్యాధి ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది.
Bird flu సంభవించిన ప్రదేశాలకు 1 నుంచి 10 కిలోమీటర్ల వరకు నిఘా మండలాలుగా ప్రకటించింది. ఉభయ గోదావరి, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్, కర్నూలు జిల్లాల్లో బర్డ్ ఫ్లూ గుర్తించిన గ్రామాల వివరాలతో ఈ గెజెట్ విడుదల చేసింది. ఒకవైపు ఏపీలో చిన్నారి మరణం సంభవించిన సమయంలో అటు తెలంగాణలో మరోసారి భారీగా కోళ్లు చనిపోతున్నాయి. హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్మెట్ మండలాల్లో ఉన్న ఓ పౌల్ట్రీ ఫామ్లో వారం రోజుల వ్యవధిలో వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో కోళ్ల శాంపిల్స్ ని సేకరించిన అధికారులు ల్యాబ్లో పరీక్షలు నిర్వహించగా బర్డ్ ఫ్లూ అని తేలింది. దీంతో పౌల్ట్రీ యజమానులతో పాటు ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. బర్డ్ ఫ్లూ భయంతో వణికిపోతున్నారు.